ఓట్ల గురించి మొత్తం తిరిగారండి. ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొడతారన్నారు. ఇప్పుడు వరకు దిగిపోయే టైం కూడా వచ్చింది కానీ ఆయన కనిపించలేదు.
ఏం కొబ్బరికాయ కొడుతున్నారమ్మా?
అలాగే మీరు కూడా నెగ్గిన తర్వాత మళ్ళీ కనపడరు.
మీరు చాలా మంచి మాట మాట్లాడారు. యాక్చువల్ యాక్చువల్ కరెక్ట్ అండి అది.
ఆ,
నేను కూడా కనపడినా. అది దానికి రీజన్ చెప్పనా మీకు నేను? అలా కదా, నేను అలా అదే నేను చెప్పేదమ్మా.
ఎవరైనా రాజకీయ నాయకులు అంతే అండి,
నేను వాళ్ళు మనల్ని ఓట్లని డబ్బులు ఇచ్చి కొంటున్నారండి. సో డబ్బులు ఇచ్చి కొన్న తర్వాత ఏమవుద్దంటే అండి, మనకు అడిగే హక్కు పోతుంది ఫస్ట్. అలా కదమ్మా, నేను నేను ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నాను, నేను ఏ పార్టీకి సంబంధం లేదు, నేను మీకోసం మీ తరపున పోటీ చేస్తున్నాను తప్ప నేను ఏదో పార్టీ ఒక పార్టీ తరపున పోటీ చేసి నేను ఏదో పద
బంగారులో వస్తారు
వస్తారని.
అమ్మా నా అదృష్టం కాదమ్మా.
ఖర్చు మీరు ఏమి ఉంటే కరెంట్ కూడా ఇప్పుడు మీరు వచ్చారనుకోండి, అదృష్టాన్ని బట్టే వస్తుంది రేపు.
అవునమ్మా, నేను పిలిస్తే పలికేటోండి. ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఇప్పుడు మీరు అన్నారు చెల్లమ్మ, మీరు ఏమన్నారు, నేను అక్కడ కొబ్బరికాయ కొట్టి కొడతాన్నాడు ఆయన రాలేదంటున్నారు. అదే ఇప్పుడు మీరు నాకు ఓటేసి నన్ను గెలిపించారు అనుకోండి, నాని ఆ రోజు నువ్వు వచ్చావు, నువ్వు నాకు చెప్పిన పని ఎందుకు చేయలేదు నన్ను అడగడానికి మీకు అర్హత ఉంటుంది.
మరి మీరు అదే మాట మీద ఉంటారండి?
నేను అదే మాట మీద ఉంటాను, రాసిస్తాను. లేదు నేను నమస్కారం అండి, బాగున్నారా?
పెరవలి మండల సెక్రటరీ
మీరు ఒకసారి కలిసినాను మిమ్మల్ని ఆ రోజు ఎంఆర్ ఆఫీస్ దగ్గర కాకర్లా అని మనందరం చిన్న ఈవెంట్ చేసామండి. లాచర్ మీరు వచ్చారు అక్కడికి, నేను నాకు ఇప్పుడు గుర్తొచ్చింది.
సమస్య కూడా మీది
సమస్య అండి అది. నా పేరు కస్తూరి నాని అండి.
అంటే బెస్ట్ ఆఫ్ లక్
ఏం లేదు, నేను ఒకటే చెప్తాను, మా సిస్టర్ బాగా మంచి క్వశ్చన్ అడిగారు నన్ను. నువ్వే నేనేమన్నానంటే అండి, నన్ను నిలదీయడానికి మీకు హక్కు ఇచ్చాను నేను.
డెఫినెట్లీగా
ఏమంటే
పోండి, ఎందుకంటే డబ్బులు ఇవ్వలేనప్పుడు అడిగి హక్కు వాళ్ళకుంటది, చేస్తారు మీరు.
ఎగ్జాక్ట్లీ నేను అదే చెప్తాను చెల్లమ్మకి, ముందు ప్రజల్లో ఎప్పుడు కూడా కానీ పొలిటీషియన్ మారాలని కోరుకుంటారండి, అది తప్పండి. ఫస్ట్ మీరు కూడా మారాలి. నేను అనేది ఏంటంటే ప్రజలు మారినప్పుడే మీకు రైట్ వస్తుందమ్మా. ఈ రోజు మీకు రైట్ లేదు, నేను నిజంగా చెప్తున్నా. ఈ రోజు మీరు వెళ్ళి నిలదీయడం మన రైట్ లేదు. ఏమంటాడు, ఆ రోజు నువ్వు డబ్బు తీసుకుని ఓట్లు వేసినారు అంటారు వాళ్ళందరూ. మీకు అర్థం నేను చెప్పిందమ్మా. మీరు నన్ను గెలిపించండి, నేను సమిశ్రుడు మాది, నేను లోకల్ ఉండి మన నియోజకవర్గం సంబంధించిన వాడిని, మీరు నన్ను నిలదీయచ్చు మీకు అదే.
సత్యప్రసాద్ గారు, మీ నువ్వు మీరు చేసే కృషి చాలా మంచిది.
అవునండి, అవునండి, అవును. ఈ రోజు మన నియోజకవర్గానికి గుర్తుండిపోతారు.
గుర్తుంటాం మీకు.
నేను మీకోసం పనిచేస్తాను కూడా. అమ్మ నేను ఇప్పుడు హిస్టరీ గురించి మాట్లాడి నాకు టైం వేస్ట్ చేసుకోవాలి తెలుసుకోవాలి, ఎందుకంటే అయిపోయింది, ఇంక రెండు మూడు నెలల్లో ఎలక్షన్లు వచ్చేస్తున్నాయి కాబట్టి.
ఏం మీ అదృష్టం బాగుంటే బంగారం వస్తుంది.
నేనేం చే అలాగదమ్మా, నే
డబ్బులు ఇవ్వనని ఎప్పుడైతే అన్నారో అప్పుడే భగవంతుడు తెచ్చింది.
వస్తానమ్మా. Thank you అండి, thank you so much అండి. వెళ్ళొస్తానమ్మా, వెళ్ళొస్తానండి.
ఓకే.